హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మార్నింగ్ ఏమీ తినలేదు. అందువల్ల ఏమైందంటే ఆఫ్టర్నూన్ కల్లా చాలా అంటే చాలా ఆకలి వేసేసింది. ఏం చేశానంటే మా సిస్టర్ ఆఫ్టర్నూన్ లంచ్కి ఇన్వైట్ చేశారు కదా, అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మా సిస్టర్ మా కోసం ఏం చేశారంటే పలావు, దాంతో చికెన్ కర్రీ, సలాడ్ ప్రిపేర్ చేశారు. చాలా అంటే చాలా బాగుండడంతో బాగా లాగిచ్చేసాను. అవి తిన్న తర్వాత ఏంటంటే నాలుగు గంటల గంటైనా బయటకు వచ్చాను. గార్లిక్ షవర్మా తీసుకున్నానండి. వీళ్ళు ఏంటంటే రుమాలి రోటీ ఇవ్వకుండా నార్మల్ రెడీమేడ్ రోటీతో ఇచ్చేసాడు. సర్లే ఏదో ఒకటి అని చెప్పేసి సలాడ్ లేకుండా ఒకటి షవర్మా తీసేసుకున్నానండి. అది తినేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఒక గంట గ్యాప్ ఇచ్చిన తర్వాత బయట శాంతి సాగర్ అని ఒక హోటల్ ఉందండి. అక్కడ చాలా ఫేమస్ స్నాక్స్. అక్కడికి వెళ్ళేసి నేను సింపుల్గా ఒక మసాలా పూరి తీసుకున్నానండి. ఒక మసాలా పూరి తీసుకొని అది తినేసానండి. అంటే ఇక్కడ స్పైసెస్ తక్కువ, చాలా అంటే చాలా బాగుంది స్మూత్గా. అది ఒకటి తినేసిన తర్వాత ఏం చేశానంటే ఒకటి పావు బాజీ తీసుకున్నాను. పావు బాజీ అంటే తె- తెలుసు కదా మీకు, మహారాష్ట్ర ఫేమస్, చాలా బాగుంటుంది స్నాక్స్లో, వాళ్ళు ఎక్కువ తింటారు అది. అవి అన్నీ తినేసిన తర్వాత ఏం చేశానంటే ఇది ఈరోజు ఇంతటితో ముగించేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.